సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైనటువంటి మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే ఎనిమిదవ తారీఖు ఏర్పరచబడినటువంటి దైవవాక్యం మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం రెండు మూడు వచనములు. నలుబది దినములు నలుబది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. యేసుక్రీస్తు ఎదుర్కొనిన మొదటి శోధన. శోధకుడు ఒక సమయము కొరకు వేచి ఉంటాడు. అది క్రీస్తు ఒంటరిగా ఉండే సమయం, ఆకలితో అలమటించేటువంటి సమయం, శరీరమంతా క్షీణించి నీరసించినటువంటి సమయం. వాడు ఆ సమయములో శోధకుడు ఎంతగా శోధిస్తున్నాడో ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అపవాది క్రీస్తుని శోధించుటకు మొదట ఉపయోగించిన మాట, నీవు దేవుని కుమారుడవైతే. ఇక్కడ మనం గమనించాలి, నీవు దేవుని యొక్క కుమారుడవైతే అద్భుతములు చేయుట సులభం, రాళ్లను రొట్టెలుగా చేయుట సులభం. నీవు దేవుని కుమారుడు కాని ఎడల రాళ్లను రొట్టెలుగా చేయలేవు. నీవు దేవుని కుమారుడా కాదా అనునది ఇక్కడ అపవాదైనటువంటి సాతానుడు ఏదో ఒక రుజువు అడిగినట్లుగా మనకు తెలియపరచబడుతూ ఉంది. నీవు దేవుని కుమారుడవైతే అనే పెద్ద సందేహాన్ని అక్కడ వాడు ప్రవేశపెట్టినట్లు మనము చూడగలం. సాతాను భూమి అన్నంతటా అనేకులను శోధించినట్లు ప్రభువును కూడా సందేహము కలిగించడం ద్వారా శోధించగలిగాడు. గమనించాలి, కొన్నిసార్లు మనలో సందేహము బయలుదేరుతుంది. నేను దేవుని బిడ్డనేనా? నా ప్రార్థన ప్రభువు ఆలకిస్తాడా? నిజముగా నా పాపాలు క్షమిస్తాడా అను అనుమానములు ఎన్నోసార్లు మనకు కూడా పుట్టుకుని రావడం జరుగుతుంది. సందేహమును తెచ్చి విశ్వాసము నుండి జారిపోనట్లుగా చేయడం అనేది అపవాది యొక్క శోధనలో ముఖ్యమైన అంశం ఇది. సందేహము వచ్చినప్పుడు సరిగా ఆలోచించలేము. ఒక్కొక్కసారి దాన్ని బట్టి సొమ్మసిల్లిపోతూ ఉంటాము. యేసుక్రీస్తు బాప్తిసం పొందినప్పుడు ఈయన నా ప్రియ కుమారుడు అని సాక్ష్యం పొందాడు. కొన్ని దినముల్లోనే అపవాది సందేహము కలుగజేయగలిగాడు. నీవు దేవుని కుమారుడవైతే అనే సంశయాత్మక ప్రశ్నను అక్కడ అడిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన ప్రియ కుమారుడని దేవుడు రుజువుపరిచి ఉండగా అపవాది నీవు దేవుని కుమారుడవైతే అని ప్రశ్నించుట ఇది మనము గ్రహించాలి. ఈ రోజున దేవుని మాటలు వినుచున్న మనం ఎక్కడ కానీ మన యొక్క జీవితంలో అనుమానము అపవాది తీసుకుని వచ్చినప్పుడు యోహాను సువార్త ఒకటి పన్నెండును మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. మనము ఆయన కుమారులము, వారసులము. ఆయన మనకు దత్తపుత్ర ఆత్మను అనుగ్రహించి ఉన్నాడు. గనుక అబ్బా తండ్రి అనే హక్కు పూర్వ హక్కు పూర్వకముగా మన యొక్క జీవితంలో హక్కుపూర్వకంగా పిలవడం అనేటువంటిది దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప కృప. అయితే అపవాది నీవు దేవుని బిడ్డ కాదు, నీ పాపములు క్షమించబడలేదు, నీ ప్రార్థన ఆలకింపబడదు, నీ రోగము కుదరదు, నీ శాపము విరుగగొట్టబడదు అని ఒక్కొక్కసారి ఇటువంటి ఆలోచనలో పడవేసి మనకు సందేహాన్ని కలిగిస్తూ ఎన్నోసార్లు వాడు కూడా మనల్ని బలహీనపరచడం అనేది జరుగుతుంది. అయితే దైవవాక్యంలో మనం చూడగలిగితే ఆయన మనకు దత్తపుత్ర ఆత్మను అనుగ్రహించి ఉన్నాడు గనుక అబ్బా తండ్రి అని హక్కుపూర్వకంగా మనం పిలవటానికి దేవుడు సహాయం చేశాడు. అందును బట్టి ఈ రోజున మనం దేవుడు మనకిచ్చినటువంటి అధికారాన్ని బట్టి దైవ సన్నిధానములో మనం ఏదైనా కానీ ప్రార్థనాపూర్వకంగా అడిగి పొందుకోవచ్చు. యేసుక్రీస్తు సిలువలో వేలాడుచుండగా ఆయన దేవుని కుమారుడా అని శోధించుటకు ప్రజలను అపవాది కూడా ప్రేరేపింపగా వారు కూడా ఇలాగే మాట్లాడగలిగారు. నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దిగిరమ్ము, ఇతరులను కూడా రక్షించువాడవు, నిన్ను నీవు రక్షించుకోలేవా, నువ్వు రక్షకుడవు, నీవు దిగివస్తే దేవుని కుమారుడవని విశ్వసించెదము. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆ రోజు మనుషుల ద్వారా ఏ విధంగా శోధింపబడుతున్నాడో మనము చూడగలం. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో మనము గ్రహ గ్రహించాల్సింది, అపవాది ద్వారా కానీ మనుషుల ద్వారా కానీ ఎటువంటి శోధన వచ్చినా దానన్నింటినీ కూడా ఎదుర్కొంటూ ప్రభు ఒక చక్కని జీ జీవితాన్ని లోకములో కనపరిచినటువంటి దేవాతి దేవుడు. ఈరోజు దేవుని ప్రియబిడ్డలైన మన జీవితంలో కూడా ఇటువంటి శోధనలు ఎన్ని మనకు వచ్చినా, అవి వేరొక రూపములో మనల్ని దర్శించినా దేనికి భయపడకుండా ప్రభు సహాయాన్ని తీసుకుని వాటన్నింటిని కూడా జయించుకుంటూ మనము కూడా ఒక జయ జీవితాన్ని గడిపిన వారుగా లోకంలో మనం ఉండాలి. అప్పుడే ఒక ప్రత్యేకమైన దైవ దీవెన మనం దేవుని నుండి పొందుకోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, మీ ఘనమైన పాదములకు స్తోత్రములు. దేవ, అపవాది ద్వారా కలిగిన శోధన, మనుషుల ద్వారా కలిగిన శోధన మీరు ఎదుర్కొన్నటువంటి దేవుడు నా తండ్రి. ఈ రోజున మీ ప్రియబిడ్డలమైన మాకు ఏ రూపములో ఎటువంటి శోధన వచ్చినప్పటికీ కూడా మీ ప్రమేయమును తీసుకుని తండ్రి వాటిని మేము జీ ఎదుర్కొని నా తండ్రి ఈ భూమి మీద మా జీవితం కూడా ఒక చక్కని జయ జీవితం వలె ముందుకు సాగిపోవటానికి కృపను మా అందరి ఎడల మీరు చూపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.